హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఇవాళ అనుకుంటున్నారా? మా బజార్లో మాకు తెలిసిన వాళ్ళు ఏకంగా 200 పైగా, అంటే పైగా అంటే ఎక్కువ కాదండి, 200కి పైగా ఎంతమందో తెలియదు కానీ 200 మంది పైగా కుంకుమార్చన చేపించారండి. వాళ్ళు మొక్కుకున్నారు లేకపోతే ఒక సంకల్పం చేసుకున్నారో నాకైతే తెలియదు కానీ ఇలా సామూహిక 200 మందితో సామూహిక కుంకుమార్చన చాలా అంటే చాలా బాగా చేశారండి. మేము వెళ్ళేసరికి ఒక్కొక్కరికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టేశారు, మొత్తం వాళ్ళే చేశారు. కాకపోతే నేను పూలు పిల్లలు అనమాట, పూలు తీర్థప్రసాదాలు చేసేది. వాళ్ళిద్దరు పూజ పెడదామన్న ఉద్దేశంతో ఇదిగోండి నా వెనక బొట్టు ఉంది కదా, ఆ బొట్టులో కొంచెం తీసేసుకుని దాంట్లో కలుపుకొని చేసుకున్నాను. ఇది వచ్చేసి గుడి బయట. ఇదంతా ఎక్కడ చేశారు అంటే మా ఊరి అంటే వినుకొండలోని కొత్తపేటలో ఎన్ఎస్పి కాలనీలోని లలిత అమ్మవారి గుడిలో చేశారండి. గుడిలో ఒక ఇంచుమించుగా ఒక 100 మెంబర్స్ పట్టారండి బాగా. ఇంకా బయట మొత్తం కూడా ఇదిగోండి, అంటే గుడి బయట గుడి అలా అని కాదు, కొంచెం ఇక్కడ ప్లేస్ లేదు కదా, కానీ బయట అరేంజ్ చేశారు. కింద కూర్చోలేని వాళ్ళు ఇక్కడ ఇలా టేబుల్స్ వేసి కూర్చోమన్నారు. మ్యాక్సిమం కింద కూర్చునే వాళ్ళు లోపల కూర్చోమన్నారు. అలానే కూర్చున్నారు. మేము వెళ్ళి అన్ని సెట్ చేసుకునేలోపు ఈ సామూహిక కుంకుమ పూజ అంటే సామూహిక అన్నా నాకు అది ఉచ్చారణ కూడా తెలియదు, అందరూ కలిసి అందరినీ కలిపి కుంకుమ పూజ చేశారు. కానీ మేము ఇవన్నీ సెట్ చేసుకునే లోపు గణపతిని అన్నీ చేసేసుకునే లోపు వాళ్ళైతే మేళతాళాలతో ఊరేగింపుగా వచ్చేసారండి. చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా జరిగిందనమాట. వాళ్ళు వచ్చేసరికి చాలామంది లలిత చదివారు, లలిత అందరు కలిసి చదివారు. ఇంకా ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు వచ్చాక అయ్యగారు వాళ్ళిద్దరితో ఫస్ట్ గణపతి పూజ చేపించారు. మా అందరి తరపున వాళ్ళతోనే గణపతి పూజ చేయించాడనమాట. అండ్ ఇంకా తర్వాత తీర్థప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఇప్పుడు నుంచి వీడియో లాస్ట్ వరకు ఎక్కడా ఆపకుండా చూడండి, ఎందుకంటే కుంకుమ పూజ ఎలా చేయాలో ప్రతిదీ పద్ధతిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ అయ్యగారు పురోహితులు వాళ్ళు మైక్లో చెప్తుంటే మేము చేసేసామన్నమాట. అంత చక్కగా చేసేసారు. ఇది ఇంకొకటి ఏంటి అని అంటే ఇదిగోండి ఈ కుంకుమ పూజ ఏర్పాటు చేసిన వాళ్ళ జంట ఇది. తాత మహేష్ గారు, తాత పద్మ గారు మా బజార్లో ఉంటారండి.
ఈ తాత మహేష్ గారు, పద్మ గారు చాలా మంచివారండి. కొంచెం చివరికి ఆధ్వర్యంలోనే ఇంకా కుంకుమ పూజ జరుగుతుంది.
వీళ్ళిద్దరు కానీ నేను ఒక్కొక్కరికి కొంచెం డబ్బు ఉంటేనే, అంటే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మంచి మంచిగానే చెప్పుకోవాలి.
నాతో పాటు మీరు కూడా మా పూజారు ఎలా చేశారో వీక్షించండి.
వీరిద్దరండి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ దీర్ఘ సౌమంగళ్య సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార ఉద్యోగ ఉపసార పూజ కరిష్యే.
కామ్యమోక్ష సౌమంగళ్య వృత్తి ఉద్యోగ కరిష్యే. మనసులో సంకల్పం. ఆపో వా ఇమం సర్వం విశ్వా భూతాని ప్రాణాయాప నమార్జాయురాయుధ ఆపో భోర్భువస్సువః. తమలపాకు నీళ్ళ గుండ్రంగా రుద్దండి. మీరు పూజ చేసిన గ్లాసు కదా, తమలపాకు నీళ్ళ గుండ్రంగా రుద్దండి. గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు గురు. ఆ గ్లాసులో శ్రీకారం రాయండి, కొంచెం శ్రీకారం. ఇలా మీరు పూజ చేసిన గ్లాసులో శ్రీకారం రాయండి. ఆయాంతు శ్రీ మహాదేవ్య లలితాపరమేశ్వరి పూజార్థం. ఆ గ్లాసులో నీళ్ళతో మీ దగ్గర పూజా సామాగ్రి నీళ్ళు వెళ్ళండి. పసుపు ముఖం మీద అక్షతలు పూలు వాటి నీళ్ళు వెళ్ళండి. దేవం సంప్రోక్ష అమ్మవారి మీద చల్లండి. దేవం సంప్రోక్ష తర్వాత మీరే చల్లుకోండి. ఆత్మానంచ తమలపాకు బోధించి పట్టుకోండి. దాన్ని బోధించి పట్టుకోండి అమ్మవారి. పెట్టేసుకోండి గ్లాసులు. అక్షతలు అమ్మవారి దగ్గర పెట్టిన అస్మిన్ సాంగం శ్రీ లలితాపరమేశ్వరి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. అక్షతలు వేయండి నాలుగు సార్లుగా. లలితాదేవి నమః అని అక్షతలు వేయండి నాలుగు సార్లు. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ఒక పువ్వు చేతిలో పెట్టుకొని అమ్మవారి మనసులో ధ్యానం చేసుకోండి. ధ్యానం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయకృష్ణాయ దుర్గే దేవి నమోస్తుతే. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నదేవతమార్పయామి. హస్తయో అక్షతలు వేయండి నాలుగు సార్లు. హస్తయో సమర్పయామి. అమ్మవారికి నీళ్లు చూపించి బయట వదిలిపెట్టండి మూడు సార్లుగా పక్కకి. అమ్మవారికి చూపించి మళ్ళీ రెండు అక్షతలు వేయండి. అభివస్త్రార్థే యజ్ఞోపవీతాదక్షిణార్పయామి. మీ దగ్గర ఉంటే గంధం పసుపు కుంకుమ అమ్మవారి మీద కొంచెం చిటికెడు వేయండి. గంధం పసుపు కుంకుమ లేకపోతే పసుపు కుంకుమ కొంచెం చిటికెడు వేయండి. శ్రీగంధం సమర్పయామి. శ్రీగంధం చందనమిశ్రం కర్పూర సుగంధితం విలేపనం సురశ్రేష్టం ప్రీత్యర్థం. చూపులు చిటికెడు తగలకుండా మూడు వేలతో మధ్య మూడు వేలతో శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా సహస్రనామం ప్రారంభం చేస్తాము. అందరూ దగ్గర పెట్టుకొని ఈ కార్యక్రమం పక్కన వాళ్ళతో మాట్లాడకుండా మనసులో స్మరణ ఒకటే ఉండాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా ముందు అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా శాసనం ప్రారంభం చేస్తున్నాను. కుంకుమ అయిపోతే ఇక్కడ వాళ్ళు అడగండి. నిదానంగా శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ ప్రారంభం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వరే నమః. జగద్గుండ సంభోగాయ నమః. దేవరాజముద్రాయ నమః. విద్యుద్వాన్ సహస్రావాయ నమః. చతుర్భాసంయుతాయ నమః. రాజగురురాజాద్యాయ నమః. క్రోధాకారాశువజ్రాయ నమః. మనోరూపే శుభదండాయ నమః. పంచతన్మాత్ర సాయికాయ నమః. విచారో ప్రభారో మధ్యబ్రహ్మాండ మండలాయ నమః. చంపకాశోపన్యాసౌందర్యపుత్రాయ నమః. కోరేంద్రమనిశ్రే ధనకోడే మందిరాయ నమః. అష్టమైచంద్ర విద్యాగజస్థలభూమితాయ నమః. ముఖచంద్ర కలంకామన విశేషాయ నమః. వరస్పరవాణి గృహతర జిల్లికాయ నమః. వక్ర బలియాజనం నావలోచనాయ నమః. నాచంద్రస్థాపనాపాలనాయ నమః. పాలకాంతస్థాయ నాపాలన పాపరాయ నమః. కలమ మందిరగుప్త కన్నబోధ మనోహరాయ సిద్ధరూపాయ నమః. సిద్ధప్రియాయ నమః. మహావీరాయ నమః. వాగిన్య నమః. స్వరూపిణ్య నమః. మణిపురాజనాయ నమః. వరసుందరాయ నమః. వజ్రాగార్యప్రియాయ నమః. రామికాయ నమః. కంకణాయ నమః. మాసష్టాయ నమః. పురాణవాసాయ నమః. నమః. బౌద్ధాయ నమః. బౌద్ధాయ నమః. తత్వాయ నమః. తత్వదే నమః. తత్వాయ నమః. తత్వస్వరూపిణే నమః. సావనాయ నమః. సౌమ్యాయ నమః. సదాశివాయ నమః. సవ్యావర్తస్థాయ నమః. సర్వదివాయ నమః. స్వపాయ నమః. స్వభావముద్రాయ నమః. వీరాయ నమః. జితమాక్షరాయ నమః. చేతన సమాజ్ఞాయ నమః. చేతన సుప్రియాయ నమః. సర్వదీతాయ నమః. సురాష్ట్రాయ నమః. సాంఖ్యపాదాయ నమః. దక్షాక్షాయ నమః. దశబ్రాహ్మణాయ నమః. కౌలికేవాయ నమః. మార్గప్రదాయ నమః. సత్ప్రియాయ నమః. శ్రీరత్య నమః. సూర్యమయవాయ నమః. మనస్వినే నమః. నారతే నమః. నైష్యే నమః. మంగళాకృతే నమః. తస్మాతే నమః. రుద్రాతే నమః. విరాక్ష నమః. విరాగిణే నమః. పరమాయ నమః. పరమోదరాయ నమః. పరమోదాయ నమః. మామదే నమః. నవకేశ్వర నమః. వివాహాయ నమః. దీపాయం ప్రదేశరాం లోకమాగ్రాపయామి సాజగణజగణాయంగం మహామంగళం దీపం త్రైలోక్యం నిరాపః వచాయం గచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయమానరకాద్యోర దివ్యాజ్యోతమాస్తుతే. శ్రీ లలితాపరమేశ్వరదేవి నమః. ధూపమాగ్రాపయామి. దీపాల నమస్కారం చేసుకోండి. మళ్ళీ దీపం కల్పయామి. నైవేద్యం. పరమేశ్వరదేవి నమః. క్షీరాన్నం నారికేళం నివేదయామి. అమ్మవారి దీపశ్రద్ధగా ఐసాలు చూపించండి. కుంకుమ వైపు నైవేద్యం ఐసాలు చూపించండి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
రెండు తాంబూలం కదా చేతిలో లాగండి. కర్పూరే నాగవల్లి దళైరుతం ముక్తారు సమాయుక్తం తాంబూలం విరూక్షత తామసర్పయామి. రెండు అక్షతలు వేయండి అమ్మవారి దగ్గర. తాంబూలం ఆంధ్ర అక్షతలు వేయండి. తాంబూలం దక్షిణాం సమర్పయామి. శుద్ధాయం సమర్పయామి. మీ దగ్గర రెండు పిల్లలు ఇచ్చారా దీపారానికి? కర్పూరం వచ్చింది అందరికీ. రెండు పిల్లలు ఒక పిల్లలు కింద తీసుకోండి. కాలుపాకేసి దీపారాన్ని పిల్లలు కింద పెట్టేసి ఒక పిల్లలు తీసుకోండి. దాంట్లో కర్పూరం అందరూ కూడా అమ్మవారికి ఆరతిచ్చి ఒక చుక్క నీళ్ళు వేసి అమ్మవారికి అద్దండి. శ్రీ లలితా పరమేశ్వరి దేవి నమః. కర్పూర మంగళానంద నీరాజనం దర్శయామి. ఒక చుక్క నీళ్ళు వేసి పక్కన అమ్మవారిని చూపించండి. హారతిని నీరాన్ని చేయాలి. పక్కన పెట్టి కళ్ళ కట్టుకోండి. జై బోలో శ్రీ మాతా మహారాజ్ఞికి శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారికి సోమలింగేశ్వర స్వామి వారికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై. జై. జై.
అందరూ కూడా కొంచెం దేవతా తనూనా అందరూ అక్షరాలు తీసుకొని తోలపాత చుక్క నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఒకసారి చెప్పండి అమ్మా, సర్వమంగళ మాంగళ్యే.
సర్వమంగళ.